వార్షిక తనిఖీల్లో భాగంగా పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో తనిఖీ నిర్వహించారు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్ని పోలీస్ స్టేషన్లను తనిఖీ చేయడం జరుగుతుందని, దానిలో భాగంగా ఈరోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ తనిఖీ నిర్వహించి జూలై ఐదో తేదీన జాతీయ లోక్ అదాలత్ కూడా ఉన్నది. కావున పోలీస్ స్టేషన్ యొక్క రికార్డుల నిర్వహణ, యూఐ కేసులు, పీటీ కేసులు, పీడీ యాక్ట్, రౌడీ షీటర్లు, హిస్టరీ షీటర్లకు సంబంధించిన వివరాల నవీకరణ, మహిళా పోలీస్ సమస్యలు, బీట్ నిర్వహణ, ట్రాఫిక్ ఇబ్బందులు మొదలగు పలు అంశాలపై సమీక్ష నిర్వహించారు.
ఈరోజు పట్టాభిపురం స్టేషన్కి మనం ప్రతి సంవత్సరం కూడా పోలీస్ స్టేషన్ విజిట్ అనేది చేస్తుంటాము. దాంట్లో ఒక భాగంగా ఈవెన్ లోక్ అదాలత్ కూడా కమింగ్ ఫిఫ్త్ జూలై ఫిఫ్త్ వస్తుంది. అదేవిధంగా rowdy sheets as well as U I cases, P T cases, తర్వాత హిస్టరీ షీట్స్ అప్డేట్ అప్డేషన్, అదేవిధంగా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్, దీని అన్ని సంబంధించినది ఒకసారి రివ్యూ చేసుకునే ఉద్దేశంతో పాటు ఈరోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సో దీంట్లో కొంచెం మహిళా పోలీస్ సంబంధించిన ఇష్యూస్, అదేవిధంగా స్టేషన్లో బీట్స్ సర్వింగ్, అదేవిధంగా ఇప్పుడు ఈ ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్, ఇదన్నీ కూడా ఒకసారి డిస్కషన్ చేయడం జరిగింది. దాని మేరకు ఈరోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం కూడా జరిగింది.
ఎంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు సార్?
ఇప్పుడు ఇక్కడ మనకి ఏ ప్లస్ రౌడీ షీటర్స్ చూసామంటే దాదాపు అరౌండ్ థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. Priority wise A plus and A కలిపి థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. మనకి బి, సి అన్నీ కలిపి దాదాపు ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ వరకు పట్టాభిపురంలో ఉన్నారు. సో వాళ్ళ దాంట్లో మనం పీడీ యాక్ట్ పరంగా కూడా ఒకరిని సెలెక్ట్ చేసి ట్రై చేస్తున్నాము రౌడీ షీట్స్ వరకు.
వీళ్ళలో చేంజ్ అయ్యే అవకాశం ఉందా?
ఏది
సత్ప్రవర్తన కలిగి ఉన్నారా ఏమైనా? ఏదో పరిశీలన మీరు ఏమైనా పరిశీలన చేశారు ఈ రౌడీ షీటర్స్? మీ సత్ప్రవర్తన ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా వీళ్ళలో?
అంటే అంటే సత్ప్ర
కదలికలు ఎలా వాళ్ళు ఎలా పసిగడుతున్నారు చెబుతారు? వాళ్ళ కదలికల్ని మీరు ఎట్లా ఐడెంటిఫికేషన్ చేస్తారు?
అంటే వాళ్ళ మీద కేసెస్ ఇప్పుడు ఏమైనా లేకుంటే ఆ రౌడీ షీట్ తీసేమన్నా
లేదు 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 అలా అంటే ఇప్పుడు అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి ఏం లేదు. యాక్చువల్లీ అందరు కూడా ఉంటారు. మేబీ నెక్స్ట్ ఇయర్ తర్వాత ఇద్దరు ముగ్గురిది తొలగించడానికి స్కోప్ ఉన్నాయి.
సార్, తర్వాత సార్, ఈరోజు సింగయ్య భార్య ఈరోజు ఒక ఎలిగేషన్ తీసుకొచ్చింది సార్.
సార్ ఈ మధ్య కాలంలో.
నా భర్త మృతి మీద అనుమానాలు ఉన్నాయి అని ఒక ఎలిగేషన్ పెట్టింది సార్ వైసీపీ
ఆఫీస్.
సార్.
ఈ ఈ కే ఈ కేసులో మనం ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తులు చేస్తున్నాము. దీంట్లో ఈ సంఘటనల్లో మనం కొన్ని వీడియో ఫుటేజ్లు, అదేవిధంగా డ్రోన్ ఇమేజెస్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అది మనం ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. యాక్చువల్లీ ఈ ఫోరె